బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి మొన్న సోడాకు బట్టి చూపించడం జరిగింది కదండి. ఈరోజు సోడి ఆకు ఉడడం జరుగుతుందండి. ఇదండి స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఇదేంటంటే జాగ్రత్తగా ఉడుచుకోవాలండి, అంటే గోరుడుపు ఉడుచుకోవాలండి. స్క్రీన్ మీద చూపించడం జరుగుతుందండి. ఇదండి ఇలా ఇప్పుడు ఏంటంటే ఇదండి సోడాకు బట్టి చూపించాను కదండి. ఇదండి బట్టి ఇదేనండి. ఇది కొంత కలుపు మొక్కలు అవడం చేత ఏంటంటే కలుపు మొక్కలు పీకేసి ఆ బట్టి యొక్క ఇవి నార తీసేసి ఆ నార అనేది కట్టల కింద కట్టుకుంటున్నామండి. కట్టల కింద కట్టుకొని ఏంటంటే ఉడుచుకోవడం జరుగుతుందండి. స్క్రీన్ మీద చూపించడం ఎలా ఉడుచుకోవాలనేది స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఎలా ఉడుచుకుంటున్నాం స్క్రీన్ మీద చూపించడం జరుగుతుందండి. ఇదండి మా నాన్నగారు ఎలా ఉడుస్తున్నారో చూడండి. ఇలా ఉడుచుకోవాలి. ఏంటంటే ఇప్పుడు పారతో గొప్పు తవ్వుకుంటున్నామండి. గొప్పు తవ్వుకునే విధానం కూడా చూపించడం జరుగుతుందండి. ఇదండి స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఇదండి మా నాన్నగారు పారతో తవ్వుతున్నారండి. తవ్వేసి ఏంటంటే ఉడుచుకుంటామండి. ఇదండి ఇది మొత్తం ఇప్పుడు ఏంటంటే పీకాలండి. పీకేసి అంటే కలుపు మొక్కలు ఉన్నాయండి. కలుపు మొక్కలు పీక్కొని ఏంటంటే ఉడుచుకోవాలండి. ఇదండి ఇప్పుడు ఏంటంటే కలుపు మొక్కలు ఎలా పీక్కోవాలనేది చూపించడం జరుగుతుందండి. ఇదండి కలుపు మొక్కలు మొత్తం ఇలా పీక్కోవాలండి. పీక్కొని ఏం చేయాలంటే అంటే కలుపు మొక్కలు పీక్కుంటే మనకి చాలా ఇదండి. అంటే ఈ సోడి మొక్కలు ఉడుస్తున్నాం కాబట్టి ఇప్పుడు ఏం చేయాలంటే ఇది మొత్తం క్లీన్ చేసుకున్నాం అనుకోండి. క్లీన్ చేసుకుంటే మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఎందుకంటే వేగంగా ఇది అవ్వదండి, అంటే గడ్డి పట్టదు. గడ్డి పట్టకపోవడం చేత ఏంటంటే మనము నెక్స్ట్ ఏంటంటే ఎక్కువగా గడ్డి పట్టదండి. లేదనుకో ఇప్పుడు ఇలా ఉడిసేసాము అనుకోండి గడ్డి పట్టేస్తుంది. గడ్డి పట్టడంతోనే మనకేంటంటే మొక్క అనేది సాగు ఉండదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే ఫార్మర్ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.